ఈరోజు బీరంగూడెం విలేజ్లో వడ్డెర ఓబన్న 219వ జయంతి ఉత్సవాల సందర్భంగా బీరంగూడెం వడ్డెర సంఘం కుల బంధువులు, మిత్రులు, సోయబ్లస్లు, అన్నలు, తమ్ముళ్ళు అందరూ కూడా ఈ కార్యక్రమానికి ఇచ్చేసినందుకు అందరికీ మనస్ఫూర్తిగా వందనాలు. వడ్డే ఓబన్న 219వ జయంతి సందర్భంగా మళ్ళీ జయంతి రోజు కల్లా ఈ బీరంగూడెంలో మా పెద్ద మనుషుల సమక్షంలో, మా కుల బంధువుల అందరి సమక్షంలో అందరం కలిసికట్టుగా ఒక వడ్డే ఓబన్న విగ్రహాన్ని ఏర్పాటు చేయడానికి మా కుల సభ్యులు అందరూ కూడా సహకరించాలని, అందరూ కూడా కలిసికట్టుగా దీనికి అందరూ కృషి చేయాలి ఎవరంతు వాళ్ళు అని కోరుచున్నాము. ఈ కార్యక్రమానికి వచ్చిన కుల బంధువులకు అందరికీ నా యొక్క ధన్యవాదాలు.